అమ్మా, మా ఐదారు ముఖం మా ఐదారు ముఖాన్ని దీపావళి వాసన వచ్చిందంటే సార్ ప్రాణాలు తీస్తారు. రాత్రి లేదు పగలు లేదు తెల్లారుతుందా ఇంకా.
సుందరే సుందరే,
వస్తానా? బాబా బాబా, ఎందుకంటే కోపం మునిగిపోయినట్టు అలా అరుస్తారు? అవతల పనులు ఒక్కలా.
లేవగానే నీ ముఖం చూడటం నాకు అలవాటు కదటే.
ఆహా, లేంగానే నా ముఖం చూడడం అలవాటు, తేంగానే అమ్మకి మోటలు తీయడం అలవాటు.
అదేంటే అమ్మకేమి ఇస్తున్నాను నేను?
ఏమి గొప్పతో మీరుడే వచ్చిన డబ్బంతా ఏ నూతిలో గోతులో పోస్తున్నట్టంట. పోయిన దీపావళి పత్రాలు కొలుచేస్తానని చెప్పారు. ఈ దీపావళి కూడా ఇల్లే పోతుంది.
అబ్బబ్బబ్బా, ఏంటే లేవగానే నీ గొడవ? ఆ నెక్లెస్ ఈ రోజు తీసుకొస్తానని చెప్పానుగా.
ఒరే మాధవా, అమ్మ అన్నపూర్ణమ్మ తల్లి వస్తున్నారు మీ అబ్బాయి. అమ్మ మీ అమ్మ పిలుస్తారు. అబ్బా ఏమిటండి అలా తినేసేటట్టు చూస్తారు? నాకు చచ్చే సిగ్గేస్తుంది బాబు.
సిగ్గా నీకా? నిన్ను చూస్తే నాకే సిగ్గేస్తుంది.
బా పోదురు, ఎప్పుడు వేళాకోళమేనా? ఏమిటండి ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు, నీలో ఈ హఠాత్తుగా వచ్చిన మార్పు కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను.
మార్పే ఉందండి, నాకు మాత్రం ఆ పట్నంలో దానిలా ఉండాలని ఉండదు. నేనే రోజు ఇలా ఉంటే మీరు దానికేసి కన్నెత్తేనే చూస్తారా?
అదే ఎవరే అది?
అదేనండి నేను అడగాలనుకుంటున్నాను, ఎవరండి అది? దానికి పెళ్లి పటాకులు ఏం లేవా? ఎవరైనా పూటకోళ్ళు పెట్టుకుని వెతవావిడా?
చిచి, ఎవరితే అది?
అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు.
చిచి, నీ జన్మ తగలయ్యా. నువ్వు మారేవనుకుంటే మళ్ళీ మొదలుటావు.
ఏ ఉన్నమాట కాకపోతే మీకెందుకు అంత వరకు?
నోర్మై, ప్రపంచంలో ఎన్నెన్నో కనబెట్టారు కానీ ఒక్క విధవా నీలాంటి దాని నోటికి తాళం వేయడం కనబట్టలేదు.
నా నోటికి తాళం ఎందుకు? పట్నంలో పెద్ద తాళకప్ప చేసుకుని మీ నోటికే వేయించుకోండి.
బాబా, నువ్వు భద్రాను కదే, నా పాలిటి తద్దినానివి. నీతో కాపురం చేసేదానికంటే ఎంతో పొడి సస్తే మేలు.